హాయ్ అండి, నమస్తే. Welcome back to Sravani's Vlogs and Kitchen. ఈ రోజు మన రెసిపీ వచ్చేసి వినాయకుడికి ఎంతో ప్రీతికరమైన పాల తాలికల్ని చాలా సింపుల్గా టేస్టీగా ఎలా చేసుకోవాలో ఈ వీడియోలో చూపించబోతున్నానండి. వినాయక చవితి రోజున ఎక్కువ హడావిడి పడకుండా తక్కువ టైంలోనే సింపుల్గా రుచికరంగా పాలు విరిగిపోకుండా ఈ పాల తాలికల్ని ఎలా చేసుకోవాలో లేట్ చేయకుండా వీడియోలోకి వెళ్ళిపోదాం రండి. ముందుగా స్టవ్ ఆన్ చేసుకుని ఒక గిన్నె పెట్టుకొని అందులో ఒక చిన్న గ్లాస్తో నేను అన్నీ కూడా మెజర్ చేసుకుంటున్నానండి. ఒకటిన్నర కప్పుల వరకు బెల్లం, అరకప్పు నీళ్లు వేసి బెల్లం అంతా కూడా బాగా కరిగిపోయి పాకమేమీ రావాల్సిన అవసరం లేదండి. ఈ విధంగా జిగురుగా ఉంటే సరిపోతుంది. దీన్ని తీసుకొని పక్కన పెట్టుకొని చల్లార పెట్టుకోండి. ఇప్పుడు మరొక ప్యాన్ పెట్టుకొని ఒక స్పూన్ నెయ్యి అలాగే అర గ్లాస్ నీళ్లు వేసి నీళ్లు వేడైన తర్వాత ఒక టేబుల్ స్పూన్ వరకు బెల్లం వేసి బెల్లం అంతా కూడా కరిగిపోయిన తర్వాత ఏ కప్పుతో అయితే మనం అన్నీ కొలుచుకుంటున్నామో అదే కప్పుతో ముప్పావు కప్పు వరకు బియ్యం పిండి, ఒక స్పూన్ వరకు మైదా పిండి వేసుకున్నాను. మీరు మైదా పిండికి బదులు గోధుమ పిండి అయినా వాడుకోవచ్చు. వెంటనే స్టవ్ ఆఫ్ చేసుకుని మొత్తం అంతా కూడా ఈ విధంగా బాగా కలుపుకోవాలి. మైదా పిండి కానీ గోధుమ పిండి కానీ వేయటం వల్ల తాలికలు అనేవి విరిగిపోకుండా వస్తాయండి, చాలా సాఫ్ట్గా ఉంటాయి. ఈ విధంగా బాగా కలుపుకొని దీన్ని పక్కన పెట్టుకొని గోరువెచ్చగా అయిన తర్వాత చేతికి నెయ్యిని కొద్దిగా అప్లై చేసుకుని చపాతీ ముద్దలా ఒకసారి బాగా గట్టిగా కలుపుకోవాలి. ఇలా బాగా కలుపుకోవడం వల్ల పాలల్లో ఉడికించేటప్పుడు తాలికలు అనేవి విరిగిపోకుండా ఉంటాయి. మీకు ఒకవేళ ఇంకా గట్టిగా అనిపిస్తే కొద్దిగా నీళ్లు, అలాగే లూజ్గా అనిపిస్తే బియ్యం పిండితో అడ్జస్ట్ చేసుకోవచ్చు. కానీ ఈ కొలతలతో చేశారంటే కరెక్ట్గా సరిపోతుంది. మీరు దీన్ని తడి బియ్యం పిండితోనైనా చేసుకోవచ్చండి. తడి బియ్యం పిండి ఉంటే అలా అయినా చేసుకోండి, టేస్ట్ ఇంకాస్త పెరుగుతుంది. లేని వాళ్ళు అప్పటికప్పుడు ఇలా పొడి బియ్యం పిండితోనైనా చేసుకోవచ్చు. ఈ విధంగా బాగా కలుపుకున్న తర్వాత చిన్న చిన్న ముద్దలుగా తీసుకుని వీటిని తాలికల్లా ఒత్తుకోవాలి. మరీ మందంగా కాకుండా అలా అని మరీ సన్నగా కాకుండా ఈ విధంగా ఒత్తుకుంటే సరిపోతుంది. మీకు ఇంకా కావాలి అనుకుంటే జంతికలు గొట్టంతో ఇలా తాలికల్లా అయినా ప్రిపేర్ చేసేయచ్చు. అలా అయినా తొందరగా అయిపోతుంది. చూసారు కదండి, ఈ విధంగా మిగిలినవన్నీ కూడా ఈ విధంగా తాలికల్లా చేసుకొని పక్కన పెట్టుకోండి. ఈ విధంగా ఒత్తుకునేటప్పుడు బియ్యం పిండి వేయాల్సిన అవసరం కూడా లేదండి. మనం ఆల్రెడీ ఉడికించేటప్పుడు నెయ్యి వేసుకున్నాం కాబట్టి ఒకదానికొకటి అంటుకోకుండా ఈ విధంగా చక్కగా వస్తాయి. ఈజీగా మనం తాలికల్లా ప్రిపేర్ చేసేయచ్చు. ఇదే విధంగా అన్నీ ప్రిపేర్ చేసి పక్కన పెట్టుకోండి. ఇప్పుడు స్టవ్ మీద గిన్నె పెట్టుకొని నాలుగు గ్లాసుల వరకు పాలు, ఒక గ్లాస్ వరకు నీళ్లు వేసుకుని పాలన్నీ కూడా బాగా మరిగించుకోవాలి. ఈ విధంగా పొంగు వచ్చేంత వరకు మరిగించిన తర్వాత, ఒక పొంగు వచ్చిన తర్వాత గంట పాటు నానబెట్టుకున్న ఒక టేబుల్ స్పూన్ వరకు సగ్గుబియ్యాన్ని వేసి సగ్గుబియ్యం అన్నీ కూడా సగానికి ఉడికితే సరిపోతుంది. ఈ విధంగా సగం వరకు ఉడికించిన తర్వాత తాలికల్ని ఇందులో వేసుకోవాలి. మిగిలిన సగం సగ్గుబియ్యం అనేవి తాలికలతో పాటు ఉడికిపోతాయి. గరిటతో కదుపుకుండా ఒకసారి ఈ విధంగా గిన్నెతో కదుపుకుని మూత పెట్టేసి లో ఫ్లేమ్లోనే ఉడికించుకోవాలి. అర నిమిషం పాటు అలాగే కదపకుండా వదిలేసి అర నిమిషం తర్వాత ఈ విధంగా నిదానంగా కలుపుకుంటూ కుక్ చేసుకోవాలి. అడుగుకు పట్టకుండా మధ్య మధ్యలో కలుపుకుంటూ కుక్ చేసుకోండి నిదానంగా.
చూడండి ఎంత విడివిడిగా ఉన్నాయో. తర్వాత ఒక టేబుల్ స్పూన్ వరకు వరిపిండిని, అదే బియ్యం పిండిని ఒక ప్లేట్లో తీసుకుని కొద్దిగా నీళ్లు వేసి ఈ విధంగా కలిపి ఇందులో వేసుకోవాలి. ఇలా బియ్యం పిండి కలిపి వేయడం వల్ల పాయసం అనేది కొంచెం చిక్కగా చాలా టేస్టీగా వస్తుంది. తాలికలు అనేవి చక్కగా ఉడికాయో లేవో తెలుసుకోవటానికి ఈ విధంగా కట్ చేసుకొని చూసారంటే ఈజీగా కట్ అయిపోవాలి. ఇంకా ఇందులో చిటికెడు సాల్ట్, అలాగే ఒక టీ స్పూన్ ఇలాచీ పొడి కూడా వేసుకొని ఒకసారి బాగా కలుపుకొని దీన్ని పక్కన పెట్టుకోవాలి. కన్సిస్టెన్సీ అనేది ఈ విధంగా ఉంటే సరిపోతుందండి. చల్లారిన తర్వాత మరి కాస్త చిక్కబడుతుంది. ఆల్రెడీ చల్లారి పెట్టుకున్న బెల్లం వాటర్ని ఇందులో యాడ్ చేసుకుని ఒకసారి బాగా కలుపుకోవాలి. బెల్లం పాకం అనేది పూర్తిగా చల్లారిన తర్వాత మాత్రమే యాడ్ చేసుకోవాలి, అప్పుడే పాలు విరిగిపోకుండా ఉంటాయి. తర్వాత నేతిలో బాదం, జీడిపప్పు, ఎండు కొబ్బరి, మీకు కావాలంటే కిస్మిస్ కూడా వేసుకొని వేయించుకొని పాయసంలో యాడ్ చేసుకోవాలి. ఇక్కడ నేను తీసుకునే బియ్యం పిండి, పాలు, నీళ్ళు, బెల్లం అన్నీ కూడా చిన్న సైజు టీ గ్లాస్తోనే కొలుచుకున్నానండి. మీరు ఏ కప్పుతో కావాలంటే ఆ కప్పుతోనే అన్నీ కూడా ఒకే కప్పుతో కొలుచుకోండి. అలా అయితే కనుక చాలా టేస్టీగా పర్ఫెక్ట్గా కుదురుతుంది పాయసం అనేది. చూసారు కదండి, చూస్తుంటేనే నోరు ఊరిపోతుంది, అంత రుచికరంగా ఉంటుంది. మీరు కూడా ఈ వినాయక చవితి రోజున ప్రసాదంగా ఈ పాల తాలికలను కూడా ఒకటి ట్రై చేసి ఎలా వచ్చిందో నాకు కామెంట్ చేయండి. ఇలాంటి మరెన్నో టేస్టీ అండ్ హెల్దీ రెసిపీస్ కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని పక్కనే ఉన్న బెల్ ఐకాన్ కూడా హిట్ చేసుకుని నోటిఫికేషన్స్ని ఆల్లో పెట్టుకోండి. యూస్ఫుల్ అయింది అనుకుంటే మీ ఫ్రెండ్స్ అండ్ రిలేటివ్స్తో షేర్ చేసుకోండి. అలాగే ఈ వీడియో మీకు నచ్చితే కనుక లైక్ చేయడం అస్సలు మర్చిపోవద్దు. Thank you for watching.